ఇటీవల బాలకృష్ణ బస్సు నడుపుతున్న వీడియో viral అయిన సంగతి మీరందరూ చూసే ఉంటారు. కానీ ఆ టర్న్ తీసుకున్న ప్రదేశం ఎంత ఇరుకుగా ఉందో మీరే ప్రత్యక్షంగా చూడండి. అంత చిన్న ఇరుకు సందులో బాలయ్య అవలీలగా బస్సును తిప్పేశారు. ఆయన నైపుణ్యం చూసి అక్కడున్న వారంతా ఆశ్చర్యపోయారు. అంతటి భారీ బస్సును ఎంతో సరదాగా టర్ను చేయగలిగాడు అంటే బాలయ్య మామూలుడు కాదండోయ్ అని అనిపించకుండా ఉంటుందా? ఈ దృశ్యం చూశాక బాలయ్య రియల్ లైఫ్లోనే కాదు, రియల్ లైఫ్లోనూ హీరో అనిపించక మానదు. ఫ్రీ బస్సు పథకం ప్రారంభం సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో కొత్త ఆర్టీసీ బస్సులను ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ప్రారంభించారు. ఆ సందర్భంగా ఆయన స్టీరింగ్ పట్టుకుని డ్రైవింగ్ చేసి అధికార యంత్రాంగం, టీడీపీ శ్రేణుల్లో జోష్ నింపారు. ఎంతో నైపుణ్యం కలిగిన డ్రైవర్ల బాలయ్య కాన్ఫిడెన్స్తో బస్సు నడిపారని ఆయన అభిమానులే కాదు, ఆర్టీసీ సిబ్బంది కూడా బాలయ్యను డ్రైవర్ రాముడు, లారీ డ్రైవర్ అంటూ నినాదాలు చేశారు.